పట్టణం ఎంతో పురాతనమైన పురపాలక సంఘంలో ఈరోజు అవినీతి కూరుకుపోయింది. ఎక్కడ చూసినా నంద్యాల పురపాలక సంఘం పేరు రాష్ట్ర వ్యాప్తంగా అవినీతిలో నెంబర్ వన్ గా వినిపిస్తుంది. కార్గిల్ వీరుడు, కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న సైనికుడు, మాజీ సైనికుడు, దేశానికి ఇరవై నాలుగు సంవత్సరాలు దేశానికి సేవ చేసిన వ్యక్తి, ఆ వ్యక్తిని కార్గిల్లో పోరాడి శత్రు సైన్యాలకు ఎదిరించి నిలబడిన వ్యక్తిని ఈ రోజు మున్సిపల్ సిబ్బంది తన చర్యల వల్ల చంపేశారు. ఇది ఎంతో దౌర్భాగ్యమైన విషయం. మున్సిపల్ సిబ్బందిలో ఆయన హక్కును అడగడానికి పన్ను మినహాయింపుకు వెళ్లిన వ్యక్తిని ఆరు నెలలు తిప్పుకున్నారు ఈ మున్సిపల్ కమిషనర్ మరియు మున్సిపల్ సిబ్బంది. దీనికి కారణమైన మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కమిషనరు ఈ రోజు ఇదే మున్సిపాలిటీలో ఈ రోజు కౌన్సిల్ మీటింగ్ జరుగుతుంది. దర్జాగా కూర్చొని ఏసీ రూమ్ లో కూర్చొని ఆయన మాట్లాడుతున్నారు. వాళ్ళ వల్ల చనిపోయిన ఫ్యామిలీ ఈ రోజు రోడ్డు మండు టెండల్లో నిలబడి హక్కుల కోసం పోరాడుతుంది. ఇదేనా న్యాయం అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ కుటుంబం ఆయన చనిపోవడం వల్ల ఈ కుటుంబం రోడ్డున పడింది. ఇక్కడ ఎవరు రాజకీయాలు చేయడం లేదు. ఇక్కడ రాజకీయాలు మాకు అవసరం కూడా లేదు. ఆ కుటుంబానికి న్యాయం జరగాలి. ఆ కుటుంబానికి జరిగినట్టు మరొక కుటుంబము మరొక కుటుంబము దీనికి నంద్యాల పురపాలక సంఘానికి బలి కాకూడదనేదే ఏకైక ఉద్దేశం. అందుకోసమే మేము అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు కలుపుకొని దౌలత్ ఖాన్ న్యాయ పోరాట కమిటీ అని ఫామ్ చేసుకొని వీళ్లకు రావాల్సిన హక్కుల కోసం పోరాడుతున్నాము. మేమేమి ఇక్కడ పర్సనల్ ఎజెండాలు మరి పర్సనల్ పాలిటిక్స్ లేవు. కేవలం ఈ ఫ్యామిలీకి న్యాయం జరగాలి అనే అని అందరినీ కలుపుకొని పోరాడుతున్నాము. ముఖ్యంగా నేను గౌరవనీయులైన మైనారిటీ శాఖ మంత్రి మరియు న్యాయ శాఖ మంత్రి మరియు మన నంద్యాల పెద్ద, మన ఇంటి పెద్ద అయిన ఫరూక్ గారిని కోరుకుంటున్నాము. అయ్యా, ఆ రోజు మీరు నిరసన చేయొద్దంటే మేము చేయలేదు, ఎందుకంటే మీ మీద గౌరవం ఉంచి. కానీ మీరు వచ్చి దాదాపుగా నంద్యాలకు వచ్చి పదిహేను రోజులు కావస్తుంది. ఇంతవరకు ఈ కుటుంబంని మీరు కలవలేదు, వీళ్ళ బాధలు ఏమిటో తెలుసుకోలేదు. దయచేసి వీళ్ళ కుటుంబాన్ని కలవండి, వీళ్ళకి వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటో కనుక్కోండి, వాళ్ళకు దయచేసి మీరు న్యాయం చేయండి అని మేము డిమాండ్ చేస్తున్నాము. మీరు కాకుంటే ఇంకెవరు చేస్తారు న్యాయం వీళ్ళకు? మీది బాధ్యత ఉంది కదా, మీకు మేము ఓట్లేసి గెలిపించాము. మీరు మా రిప్రజెంటేషన్, మీరు మా ఎమ్మెల్యే, మీరు మా మంత్రి, మీరు మా బాధల్లో కూడా మీరే ముందుండాలని కోరుకుంటున్నాము. మాకు ఏదైనా ప్రాబ్లం వస్తే, ఏమైంది, ఏదైనా ఇబ్బందులు వస్తే నంద్యాల ప్రజలకు మీరు రావాలి, మీరు ఉండాలి. మరొకటి కూడా చెప్పదలుచున్నాను సభాముఖంగా, వీళ్ళకు ఏది కూడా చేసినా మీరే చేయాలి. దయచేసి మీరు చేయండి, ఆ క్రెడిట్ కూడా మీరే తీసుకోండి, మేము కూడా మీకు చేయపడతాం. వీళ్ళకు న్యాయం చేస్తే, కుటుంబానికి న్యాయం చేస్తే అని సభాముఖంగా తెలియజేస్తున్నాము. దౌలత్ ఖాన్ న్యాయ పోరాట కమిటీ ఫామ్ అయిన తర్వాత ఈ కుటుంబం తరపున మేము మూడు డిమాండ్లు పెడుతున్నాము. మొట్టమొదటి డిమాండ్ ఏమనగా, నంద్యాల మున్సిపల్ కమిషనర్, మున్సిపాలిటీ పెద్ద ఆయన తప్పు ఇది, దీనిలో హండ్రెడ్ పర్సెంట్ ఆయన తప్పు ఉంది. ఆరు నెలలు నూట అరవై తొమ్మిది రోజులు మీరు ఈ కుటుంబాన్ని మీ ఆఫీస్ చుట్టూ తిప్పుకున్నారు, మీ తప్పిది. మున్సిపల్ కమిషనర్ ని సస్పెండ్ చేయాలి, నంద్యాల మున్సిపల్ కమిషనర్ ని. ఆ ఇద్దరు సిబ్బంది ఎవరైతే దౌలత్ ఖాన్ గారు, మాజీ సైనికులు దౌలత్ ఖాన్ గారితో తప్పుగా మాట్లాడినారో, వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టారో వాళ్ళిద్దరిని డిస్మిస్ చేయాలి. ఇది మా మొదటి డిమాండ్. రెండవ డిమాండ్, ఈ కుటుంబానికి ఆర్థిక వనరులు ఏమీ లేవు. వీళ్ళు మొన్న కొన్న ఇల్లు కూడా ఈఎంఐలో నెలకు ముప్పై వేల రూపాయలు ఈఎంఐ కట్టాలి, ఆ డబ్బులు కూడా కట్టాలి. వాళ్ళ కాడ సంపాదన చేసే వ్యక్తే లేడు. దయచేసి ఈ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వండి. దానితో పాటు మూడో డిమాండ్ ఏమనగా, ఈ కుటుంబానికి జీవనోపాధి లేదు, ఎవరు లేరు. వాళ్ళ ఇంట్లో అర్హులైన ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం మాత్రమే, ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి ఆ కుటుంబానికి ఒక జీవనోపాధి కల్పించాలని గౌరవనీయులైన మైనార్టీ శాఖ మంత్రివర్యులు మరియు న్యాయ శాఖ మంత్రివర్యులు కోరుతున్నాను. అదేవిధంగా గౌరవనీయులైన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా నేను అభ్యర్థిస్తున్నాను ఏమంటే, ఇట్లాంటి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే రేపు రాబోయే ఆఫీసర్లు కూడా భయం ఉంటుందని దయచేసి మీరు వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ కట్టి వీళ్ళను శిక్షించాలని కోరుకుంటున్నాను. అదే ఆర్థిక భరోసా జీవనోపాధిగా ప్రభుత్వానికి, ప్రభుత్వం తరఫున ప్రభుత్వ ఉద్యోగం మీ ఇంట్లో ఒకరికి ఇవ్వాలి. దాని తర్వాత ఈ ఇంటి మీకు యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. వాళ్ళు ఏం చెప్తారో ముందు చూద్దాము. దాని తర్వాత మా భవిష్యత్తు కార్యాచరణ ఉంటుంది. ఒకటే ఉద్దేశం, ఈ దౌలత్ ఖాన్ కమిటీ ఉద్దేశం ఏమంటే ఈ కుటుంబానికి న్యాయం జరగాలనేదే ఏకైక ఉద్దేశం. మరియు ఇటువంటి మరొక కుటుంబము ఇటువంటి ఇబ్బందులు పడకూడదు అనేది మన ఉద్దేశము. ముఖ్యంగా ఈ నిరసనకు సహకరించిన టూటౌన్ సిఐ ఇస్మాయిల్ గారికి మరియు ఐపీఎస్ మేడం అర్జున్ గారికి కూటమి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము సార్.
కార్గిల్ వీరుడు దౌలత్ ఖాన్ న్యాయ పోరాట సమితిలో ముందుకు వచ్చి పాల్గొంటున్న సోదరులందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, ఆహ్వానము. అయితే ఈరోజు మున్సిపల్ మున్సిపల్ ఉద్యోగుల మున్సిపల్ ఆర్థిక దాష్టికానికి, మున్సిపల్ ఆర్థిక మున్సిపల్ బలిదానం వల్ల మున్సిపాలిటీలో అవినీతి కంపు కొంచెం తగ్గుతుందని కోరుతున్నాము. సోదరుల, మీ అందరికీ తెలుసు, దౌలత్ ఖాన్ గారు అరవై ఒక ఏళ్ల సీనియర్ సిటిజన్. ఆయన కార్గిల్ వీరుడు, ఒక రిటైర్డ్ మా మాజీ సైనికుడు. ఆయన జరిగిన అన్యాయం నంద్యాల వాసులకు తెలియాల. ఎందుకంటే ఆయన మామూలుగా అయితే ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ కు పన్ను రాయితీ ఉంది, ఇంటి పన్ను రాయితీ. అయితే ఆ పన్ను రాయితీ కోసం ఆయన మున్సిపల్ చుట్టూ ఆరు నెలలుగా తిరిగి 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 ఆయన కాళ్ళ చెప్పులు అరిగిపోయిన తర్వాత అది ఇవ్వడానికి అతను ఆ మున్సిపల్ ఉద్యోగులు మాట్లాడిన తీరు, వాళ్ళు ప్రవర్తించిన తీరు, అన్పార్లమెంటరీ వర్డ్స్ వల్ల ఆయన అక్కడే క్షోభ కలిగి మరణించినాడు. అయితే మానవతా హృదయం ఉన్న కమిషనర్ గాని ఆ ఉద్యోగులు గాని ఆయన ఇంటి దగ్గర పోవడము, ఆయన వాళ్ళకి సారీ చెప్పడము, కనీసం వాళ్ళకు హాస్పిటల్ తీసుకొని కూడా ముందు రాలేదు. అంటే ఇంత కఠినాత్ములు. హాస్పిటల్ పోయిన తర్వాత కూడా ఆ ఏదో ఠాకూర్ సినిమాలో జరిగినట్టు ఆ ఇద్దరు ఆసుపత్రి వాళ్ళు కూడా దోచుకున్నారు. ఒకరు ఇరవై వేలు, ఒకరు నలభై వేలు. ఏమిటి, ఏం జరుగుతుంది ప్రపంచం ఇంత అన్యాయానికి? వీళ్ళకి జరిగిన అన్యాయము భవిష్యత్తులో ఎవరికి జరగకూడదని ఎప్పుడైనా సరే నంద్యాలలో ఎంతమంది పద్నాలుగు మంది మైనార్టీ కౌన్సిలర్స్ ఉన్నారు, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, తర్వాత మన మైనార్టీ కమి మైనార్టీ చైర్మన్, ఇంతమంది మైనార్టీలు ఉండి మైనార్టీ ఓట్ల మీద గెలిచి మైనార్టీ ఓ మైనార్టీలే చెప్పుకొని మైనార్టీ దయాదాక్షిణ్యాల మీద పదవులు అలంకరించి వాళ్లకు కనీసం ఒక మైనార్టీ అమ్మాయికి, ఒక మైనార్టీ యోధునికి జరిగిన అన్యాయానికి గళం విప్పడానికి మీ గళం రావాలంటే మీలో మానవత్వం ఉందా లేదా అని మీరు ఇంత కఠినంగా నంద్యాల మైనార్టీ ఓట్ల మీద గెలిచి మీరు మైనార్టీ వాళ్ళ గురించి పట్టించుకోలేకపోతున్నారు. ఇది చాలా దౌర్భాగ్యం. మేము మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేసామంటే ఇది రాజకీయం కాదు, మా యొక్క ఆక్రోశం, మా యొక్క ఆవేదన మీ ముందర పెడుతున్నాం. ఎందుకంటే మీరు నంద్యాలకు తండ్రి లాంటి వాళ్ళు, రాజకీయ నాయకులైనా కావచ్చు, మీరు మినిస్టర్ అయినా కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ మా ఓట్ల మీద గెలిచినప్పుడు మీరు మమ్మల్ని గురించి ఎందుకు పట్టించుకోరు? అందుకే న్యాయ పోరాట సమితి తర్వాత ఇందాక మన సోదరుడు చెప్పిన డిమాండ్స్, వాళ్ళకి జరిగిన అన్యాయానికి ఎవరికి జరగకూడదని ఆ అమ్మాయికి తప్పనిసరిగా ఉద్యోగం ఇవ్వాలి. నెక్స్ట్ వాళ్ళకి జరిగిన ఆ అన్యాయానికి ఎక్స్గ్రేషియా ప్రభుత్వము ప్రభుత్వం ఇస్తారో ఎవరు ఇస్తారో యాభై లక్షలు వాళ్ళకు ప్రకటించాలి. తర్వాత ఆ యొక్క ఆయన మృతికి కారణమైన ఆ ఇద్దరు ఉద్యోగులను సస్పెండ్, ఉద్యోగం నుంచి బర్తరఫ్ చేయాలా. దీనికి అందరికీ కారణమైన ఆ కమిషనర్ సస్పెండ్ చేయాలని డిమాండ్ తో కోరుతున్నాము. ఈ రోజు నిరసన ప్రదర్శన మొదలైంది. ఇప్పుడైనా సరే మా మొర ఆలకించి మా యొక్క కోరిక నెరవేర్చింది మీ ఉద్యమం ఇక్కడితో విరమిస్తాము. లేకుంటే ఈ ఉద్యమం అంచెలంచెలుగా రాష్ట్ర వ్యాప్తానికి తప్పనిసరిగా చేరుతుంది. ఈ ఉద్యమంలో పాల్గొన్న మీకు అందరికీ ఎండలో పన్నెండు గంటల ఎండలో అందరూ నిలబడినారు. మీకు అందరికీ ఇది మా యొక్క గళం విప్పడానికి.
కార్గిల్ వీరుడే కాదు, మాజీ సైనికులకు ఇంటి పన్ను రద్దు చేయాలనే రూల్ ఉంది. రద్దు చేసినారు. ఆరు నెలల వరకు కూడా రిజల్యూషన్ పాస్ అయిన తర్వాత ఇవ్వకపోవడం అంటే అక్కడనే అవినీతి జరిగింది. ఆ అవినీతితో విసిగి వేసారి అతను హార్ట్ అటాక్ వచ్చి కుప్పకూలి చనిపోయినాడు. మరి దీనిపైన ఈరోజు అనేక మంది మంత్రులతో సైతం చనిపోవడానికి గ్యారంటీ లేదంటారు. నేను ప్రశ్నిస్తున్నా, గతంలో ఇదే సెంటర్లో అబ్దుల్ సలాం కుటుంబం చనిపోతే ఆ కుటుంబానికి హత్య చేసినారని ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు, న్యాయశాఖ మంత్రి ఫారూక్ గారు, అదేవిధంగా మైనార్టీ సంక్షేమ శాఖ చైర్మన్ మౌలానా ముస్తాక్ అహ్మద్ తో పాటు మేమందరము పోరాడినాము. ఆ రోజు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినారు, వాళ్ళ కుటుంబానికి ఉద్యోగం ఇచ్చినారు, వాళ్ళ కుటుంబానికి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసినారు. మరి ఈ రోజు ఎందుకు ఆ విధమైన పద్ధతుల్లో మీరు చేయలేకపోతున్నారు? ఇదే ఫారూక్ గారు ఆ రోజు ఎమ్మెల్సీగా ఉండి శాసన మండలిలో హోంమంత్రికి మీరు సిబిఐ ఎంక్వైరీ జరపమని అడిగినారు. మరి మేము కూడా ఈరోజు సిబిఐ ఎంక్వైరీ జరపండి, వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయండి. చేయకపోతే గతంలో ఏ విధంగా అయితే ఆత్మహత్య కారకులైన వాళ్ళను మేము పోరాడినామో అదే పద్ధతిలో దశల వారి పోరాటం చేస్తాము. వాళ్ళకి ఎక్స్గ్రేసి ఇవ్వాలా, కుటుంబానికి ఉద్యోగం ఇవ్వాలా, వాళ్ళ పెన్షన్ వెంటనే శాంక్షన్ చేపియాలా, వాళ్ళకి రావాల్సిన బకాయిలు ఇవ్వాలా, ఇంటి పన్ను రద్దు చేయాలా. దీనిపైన సిబిఐతో సమగ్ర విచారణ జరిపించి మున్సిపల్ కమిషనర్ను, ఆ ఉద్యోగులను అందరినీ ఉద్యోగం నుండి తొలగించాలని ఆవాజ్ కమిటీ ముందు నుండి డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు కూడా అదే డిమాండ్ చేస్తున్నాము. ఆ విధమైన పద్ధతుల్లో రెజల్యూషన్ పాస్ అయిన తర్వాత నేను ఒకటి తెలియజేస్తున్నా, ముఖ్యమంత్రి మైనార్టీ వాళ్ళకి కానీ ఎవరికి కానీ ఇంత డబ్బులు ప్రకటించిన వెంటనే ఆ సిఎస్కు అందరికీ సర్కులు ఇస్తారు. అవి అమలు జరుగుతున్నాయని కింది స్థాయి కలెక్టర్లు అధికారులను తెలియజేస్తారు. వాళ్ళు ఆ విధంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ఇక్కడ కూడా అదే పద్ధతి, కానీ ఆ పద్ధతి చేయడంలో ఎక్కడెక్కడ లంచం వస్తుంది, ఎక్కడెక్కడ డబ్బులు వస్తాయి, ఆ పర్యటనలో ఉన్నారు. నిన్ననే పద్దెనిమిది కోట్లు మున్సిపాలిటీకి అప్పు ఉందని పేపర్లలో వచ్చింది. మరి అప్పులు వసూలు చేయలేరు, లంచాలు వసూలు చేస్తారు. ఇటువంటి కారకులైన అధికారులను శిక్షించాలి, వాళ్ళకి న్యాయం చేయాలి, ఎక్స్గ్రేసియా ఇవ్వాలి. అదే సందర్భంలో ముస్తాక్ మౌలానా, ఫారూక్ చైర్మన్, ఎమ్మెల్సీ ఈసాకు వీరందరూ వీరికి మద్దతుగా నిలబడి ముఖ్యమంత్రితో మాట్లాడి న్యాయం చేయాలా, లేకుంటే మీ పదవికి భవిష్యత్తు ఉండదని హెచ్చరిక చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ధన్యవాదాలు ముగిస్తున్నాను.
కార్గిల్ వీరుడు మరి రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి తనకు రావాల్సిన ఏదైతే హౌస్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ గురించి గత ఆరు నెలల నుంచి వారు, వారి కుటుంబం, వారి బిడ్డలతో సహా పలుమార్లు మున్సిపాలిటీకి సందర్శించి రిక్వెస్ట్ చేసినప్పటికీ, అదేవిధంగా మున్సిపల్ కౌన్సిల్లో ఈ ఎగ్జామ్షన్ ఆమోదం పొందినప్పటికీ వారు ఆ exemption letter, tax exemption letter వారి చేతికి ఇవ్వకుండా నానా రకాలుగా ఇబ్బందులు గురి చేసి లాస్ట్ శుక్రవారం రోజు వారు వారి బిడ్డతో సహా ఆ రోజు తర్వాత సెలవులు ఉన్నాయని మరి తీవ్ర మరి ఆందోళనతో ఆఫీస్లో మధ్యాహ్నం భోజనం చేయకుండా కూడా అక్కడ అందరినీ వేడుకోవడం, ఆ వేడుకోవడంలో కొంతమంది మున్సిపల్ అధికారులు వారిని మనం చెప్పరాని భాషలో దుర్భాషలాడి చాలా తీవ్ర మనోవేదనకు గురై వారు అక్కడే మరి గుండెపోటుతో చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయం వారికి వారి కుటుంబంలో జీవనోపాధి ఉన్నవాడే వెళ్ళిపోయినాడు. ఆ పెన్షన్ సగానికి సగం తగ్గిపోతుంది. అదే విధంగా ఇప్పుడు ఆ ఇల్లు తీసుకునేది కూడా లోన్ లో ఉంది, దానికి ఈఎంఐ కట్టాల్సిన బాధ్యత కూడా వాళ్ళపై ఉంది. కాబట్టి యాభై లక్షల కనీస ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అదే విధంగా ఇంట్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి. మరి అదే విధంగా ఏదైతే ఈ మొత్తం ఎపిసోడ్ కారకులైన మున్సిపల్ సిబ్బందిపై తీవ్రమైన చర్యలు తీసుకోవాలి.
ఇవాళ కార్గిల్ యుద్ధ వీరుడు దౌలత్ ఖాన్ మృతికి న్యాయ పోరాట చేస్తున్న ఈ కమిటీ కన్వీనర్ గారికి, ఈ పోరాట ఉద్యమంలో నాతో పాటు పాల్గొంటున్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇవాళ చెప్పారు, టోటల్ గా నంద్యాల అంటే ఒక ఎంతో గౌరవము, ఉన్నత విలువలు కలిగేది. అదేవిధంగా మున్సిపాలిటీ ఉంది, మున్సిపాలిటీకి నూట పదహైదు సంవత్సరాల చరిత్ర ఉంది. కానీ ఆ చరిత్రను తిరగరాసిన ఒక బ్లడీ బాస్టర్ కమిషనర్ ఎవరంటే ఇప్పుడున్న కమిషనరే. ఎందుకంటే ఆయనకు తెల్లవారి నుండి రాత్రి పది వరకు లంచాలు ఎక్కడ వస్తున్నాయి, ఎక్కడ మున్సిపల్ ఆస్తులు కబ్జా చేసిన వాళ్ళతో డబ్బులు తీసుకోవాలా అనే ఆలోచన తప్ప ఇక్కడ ప్రజలకు పనులు చేస్తామని ఎక్కడ విలువలు లేవు. ఆ దాంట్లో భాగంగానే ఇవాళ దాదాపు పదహైదు రోజులు నుండి ఇవ్వాల్సిన దౌలత్ ఖాన్ ఇంటి పన్ను రసీదు రుసుము రసీదు ఇవాళ ఆరు నెలలు గడిచినా గానీ ఇవ్వకపోగా ఏదన్నా లంచాలు ఇస్తానని ఆశిస్తూ తర్వాత ఆయన చనిపోయేంత వరకు, చనిపోయిన పదహైదు నిమిషాల్లో ఆయన మనకు అనుమతి ఇచ్చినారంటే అతను ఎంత ఎదవనేది ఇప్పుడు తెలుస్తుంది. మేము కూడా చెప్తున్నాం, ఈ న్యాయ పోరాట కమిటీ తరఫున ఇక్కడున్న నాయకులు అందరూ ఉన్నారు, అందరూ మైనార్టీ పరులు చెప్ప మైనార్టీ పేర్లు చెప్పి పదవులు పొందిన వారే. కానీ ఇవాళ రోడ్డు మీద ఎక్కేది ఒక మేమే అనేది మేము గర్వానికి గర్వంగా చెప్తున్నాం. ఈరోజు ఎమ్మెల్సీ ఉన్నారు, అదే విధంగా ఈ మన మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉన్నారు. గతంలో ఈ అబ్దుల్ సలాం కుటుంబము చనిపోతే ఇదే మున్సిపల్ కార్యాలయం నుండి ఎంతో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చేశాం. కానీ ఇవాళ ఉన్న మైనార్టీలు ఏదో పరామర్శలు కానీ వీళ్లకు భద్రత కల్పించడం లేదు, శాశ్వత పరిష్కారం చూపడం లేదు. మేము ఈ న్యాయ పోరాట కమిటీ తరఫున ఒక్కడే డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడున్న నాయకులు పెద్ద ఆయన చెప్పబడుతున్న మన పెద్ద ఆయన నంద్యాల పెద్ద మనిషి ఎన్ఎండి ఫరూక్ గారు వీరి కుటుంబానికి ఖచ్చితంగా ఇచ్చి మీ డిమాండ్ నెరవేర్చాలా. లేని పక్షంలో ఇక్కడ జరిగే ఉద్యమం ఇది ఆరంభమే, ఇది ఆరంభమే. ఈ ఆరంభము ఇంకా ముందుకు పోయేందుకు అందరూ అధికారులు, పోలీసు అధికారులు సహకరించాలా. ఒక సైనిక ఉద్యోగికి జరిగిన అన్యాయానికి మనమందరము వారికి అండగా ఉండి భరోసా ఇచ్చి భద్రత కల్పించేందుకు ఈ ఉద్యమం ఆపకుండా మీ సహకారం ఉండాలని తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఇలా సమస్య పరిష్కారం కాకపోతే ఇదే ఈ బ్యానర్ పైన ఇంకా భవిష్యత్తు ఉద్యమాలు నిర్మిస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.